Hi guys, అందరు ఎలా ఉన్నారు? నేను మీ telugu abbai రాజుని. Welcome back my channel. ఈరోజు నా బెస్ట్ ఫ్రెండ్ సతీష్ వాళ్ళ కొడుకు పుట్టినరోజు సందర్భంగా అయితే మన ఛానల్ తరపున అయితే ఒక ట్రైబల్ ఉండే విలేజ్కి అయితే అన్నదాన కార్యక్రమం చేయబోతున్నాడు. మరి అలానే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వంటలు మొత్తం మన బెస్ట్ ఫ్రెండ్ సతీష్నే రెడీ చేస్తున్నాడు ఇక్కడ. మన అన్ని వంటలు అయితే కంప్లీట్ అయినాయి. స్టార్ట్. ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే విలేజ్ అయితే రీచ్ అయిపోయినాం. ఈ విలేజ్ వచ్చి అయితే కరెక్ట్గా మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లోని లక్ష్మీదేవిపల్లి మండలం గట్టుమల్ల గ్రామంలోని గంగమ్మ కాలనీ అనే విలేజ్ ఇది, ట్రైబల్ ఉండే విలేజ్. ఫైనల్గా మనమైతే మనం అన్ని సామాన్లు అయితే మొత్తం రెడీ చేసేసి బ్యానర్ కట్టేసి అందరిని అయితే పిలవడం జరిగింది. కేక్ కటింగ్ చేసిన తర్వాత మనమైతే అన్నదాన కార్యక్రమం అనేది మొదలు పెడదాం. Happy birthday to you, happy birthday to you, happy. చిన్న గడ్డి చూడు. వీళ్ళైతే పక్కా బెస్ట్ ఫ్రెండ్స్. సతీష్ భయ్య ఫుల్ హ్యాపీనా? అటు చూసి చెప్పు. ఫుల్ హ్యాపీ మన సతీష్ భయ్య. మేము కూడా హ్యాపీ, అందరం హ్యాపీ.
ఓకేనా? వేసుకుంటారా స్వీట్ కావాలా నీకు?
అచ్చ సిగ్గుపడుతుంది బాబాయ్, కొద్ది సిగ్గుపడట్లేదు.
దగ్గర ఏం నేను చూసి సిగ్గుపడుతున్నా?
అర్రే
ఇంటి పేరేంటిది? మడకమా?
ఎయ్యి వరుస.
ఏ మా వరసే మడక వాళ్ళ అబ్బాయి, కుంజోల అబ్బాయి నేను.
ఏయ్
చూడు ఎట్ట ఏంది ఎట్ట, అరే ఇది ఎట్ట సిగ్గుపడుతుందో, మామూలు సిగ్గుపడట్లేదు.
వద్దా?
ఆల్ కంప్లీట్. మన భయ్యాస్ మాత్రం సూపర్ ఖుషి అయ్యారు. అన్న ఎలా ఉందన్న? సూపరా? సతీష్ సతీష్ బ్రో ఫుల్ ఖుషి. ఓ ఒక్క నిమిషం, నీ మాటల సంబరాన పడి మర్చిపోయినా. పెట్టు పెట్టు పెట్టు. ఎలా ఉన్నాయిరా భోజనాలు? సూపరా? సూపర్. అది అట్లుంటది. ఇంటి పేరేంటిదిరా? మీ ఇంటి పేరురా? పద్మా? ఈడు వరసే నాకి. నువ్వురా? సోడోడా? సోడోడు ఏమవుతారా
చూడడా చూడడు వరుస కాదు.
మరి? ఓకేనా మరి? స్వీట్ ఎలా ఉంది? సిగ్గుపడకరా. అరే అరే ఈడు ఇంత సిగ్గుపడతానండి. ఇంటి పేరు ఏంటిదిరా? ఇగో మడకమోడు కాబట్టి నన్ను కొంచెం చూసి సిగ్గుపడతాడు వీడు. ఇట్రా ఇట్రా రే ఇట్రా. అరే కెమెరా కవర్ చేయరా, కెమెరా కవర్ చేయటు.
ఏ రాదన్న ఆడలే.
ఇటు చూసి ఎంత సిగ్గుపడతాడు. ఏ మడకమోల అబ్బాయి. ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు. నారా మడకమల అబ్బాయి చూడండి, నన్ను చూసి కొందోల అబ్బాయిని చూసి ఏమో సిగ్గుపడతాడు వీడు.
ఇగో సాంబార్ ఉంది చాలా, తీసుకో రమ్మను.
ఇట్రా ఇట్రా రే తిను, వాడు సిగ్గుపడతాడు. ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మన నిహాన్, ఇగో మన నిహాన్ బాబు చూడండి. ఈ నిహాన్ బాబు పుట్టినరోజు సందర్భంగా అయితే వాళ్ళ తండ్రి గారు సతీష్ మణుగూరు నుంచి వచ్చి అయితే మన kothagudem పక్కన gattumalla అనే గ్రామంలో గంగమ్మ కాలనీ అయితే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఓకే, చాలా ఆనందంగా ఉంది. మరి మీకు ఎలా ఉందో చెప్పండి ఒకసారి.
నా కోసం వచ్చినందుకు thanks రా.
అలా ఫ్రెండ్స్ కూడా చాలా thanks. Thanks Satish.
okay, వెళ్ళిపోవచ్చా?
వంటలు మొత్తం కంప్లీట్, అందరికి చాలా హ్యాపీగా ఉంది.
బాగున్నాయంట.
ఫ్రెండ్స్ మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియోలు మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. మరి thank you for watching. Mee telugu abbai.